రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ అదామా కంపెనీకి చెందిన zamir అనే ఫంగిసైడ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకు ఈ అదామా కంపెనీ జమీర్లో అనేది ఏ ఏ టెక్నికల్ అనేది ఉంటుంది, అలాగే దీంతో పాటు మనకు ఇది ఎంత మోతాదులో మనం పంటలలో వాడుకోవాలి, మనకు ఇది మార్కెట్లో ఎంత ధరకు లభిస్తుంది అనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు అయితే ఈ zamir గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూస్తే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుందన్న. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది, అలాగే ఇంకా కొన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ అదామా కంపెనీ అనేది మనకు టాప్ కంపెనీల్లో the best కంపెనీగా చెప్పుకోవచ్చు. సో మనకి ఈ అదామా కంపెనీకి చెందిన ఈ zamir fungicide గురించి టెక్నికల్ అనేది ఏముంటుందో ముందుగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చి మనకు ప్రొక్లరైజ్ అనే టెక్నికల్ అనేది ఇందులో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం అయితే ఉంటుంది. సో దీంతో పాటు మనకు అదనంగా అయితే ఫాలిక్యూర్ టెక్నికల్ అయిన టెబికోనజోల్ అనేది మనకు పన్నెండు పాయింట్ ఒక శాతం డబ్ల్యూడబ్ల్యూ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ మిరప పంటలో ప్రధానంగా అయితే మనకు దీన్ని స్ప్రే చేసుకునే టైం అయితే ఇది కరెక్ట్ టైం అండి. సో మనకు మిరప పండు పంట పండు తెంపుతున్నాము అన్న టైంలో అయితే దీన్ని పండు తెంపే ముందు ఒక పదహైదు రోజులు అయితే ముందు అయితే పది రోజులు కానీ ఒక ఎనిమిది రోజుల ముందు కానీ దీన్ని స్ప్రేయింగ్ చేసుకున్న తర్వాత తెంపితే మనకు మంచిగా క్వాలిటీ కలర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు కాయమచ్చ కాయకుళ్ళుడు సమస్య అనేది కూడా రాకోకుండా తెంపినప్పుడుగా తెంపిన తర్వాత కూడా మనకు రాకోకుండా చూసుకుంటుంది. అలాగే దీన్ని ఎప్పుడైతే స్ప్రే చేస్తామో అప్పటి నుంచి మనకు మచ్చల సమస్యలు అనేది రాకోకుండా సమర్థవంతంగా అయితే ఇది నివారిస్తుంది. సో మంచు వరలం మంచు ఉండడం వల్ల చలి వాతావరణంలో మచ్చల సమస్య అనేది ఎక్కువగా ఉంటా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ zamir ఫంగిసైడ్ని అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాయ మచ్చలు కానీ కాయకుళ్ళుడు సమస్య, బూడిద తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది దీనివల్ల అయితే. సో మనకు కొమ్మెండు తెగులు సమస్యను కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. మిరప పంటలో అయితే ఖచ్చితంగా అయితే ఈ zamir అనే మందునైతే వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక నాలుగు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ zamir అనేది మనకు ఈ మిరప పంట లేదా ఇతర ఇతర కూరగాయ పంటల్లో కూడా వాడుకోవచ్చు. సో టమోటా పంట కానీ వివిధ పంట తెగులు సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే అన్ని పంటల్లో అయితే వాడుకోవచ్చు. ఎస్పెషల్గా దీన్ని అయితే మిరప పంటకే ఎక్కువ అయితే వాడడం జరుగుతుంది. సో మిరప పంటల్లో దీన్ని స్ప్రే చేయడం వల్ల చాలామంది నమ్మకం ఏంటంటే మంచి కలర్ అనేది వస్తుందని చాలామంది రైతుల నమ్మకం. సో ఖచ్చితంగా అయితే జమీర్ని అయితే స్ప్రే చేసే ప్రయత్నం అయితే చేయండి. దీన్ని నాలుగు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి. ఇది మనకు ధర అనేది ఎంతకు లభిస్తుందో మార్కెట్లో తెలుసుకున్నట్లయితే ఇది వచ్చి మనకు ఒక లీటర్ ధర వచ్చి మనకు మార్కెట్లో ఒక పదిహేడు వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే ఒక లీటర్ అయితే లభిస్తుంది. సో తప్పకుండా అయితే నాలుగు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా తీసుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇంకా దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి, కానీ నేను తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.